వారం రోజుల నుండి ఈ టమాటా పచ్చడి తిని తిని బోరు కొట్టేసిందన్న. అందుకే కొద్దిగా చింతపండు ఉంది కదా అని చింతపండు చారు చేసుకుంటున్నా. మనము కారం తినైనా సరే ఇతరులకు అప్పులు కట్టేయాలన్న, లేదనుకోండి వాళ్ళు మెంటల్గా ప్రెషర్ పెడతారు. తిన్న తిండి కూడా మనశ్శాంతిగా కడుపుకి ఇంకదన్న. అంత ఘోరమైన మాటలు మాట్లాడుతూ ఉంటారు అప్పు ఇచ్చేవాళ్ళు. తీసుకున్నప్పుడు బాగానే తీసుకుంటాం, కట్టేటప్పుడే చాలా ఇబ్బందికరంగా కట్టేయబడుతుంది. మన కడుపు తిప్పలు కానీ మన సిచ్యువేషన్స్ అన్నీ ఏ ఏ గంగల పైనా సరే వాడికి మాత్రం అప్పు ఇచ్చేయాల్సిందే. లేదనుకోండి వాడి నోట్ల మంత్రాలు మన చెవులో పువ్వులు అన్నట్టుగా తెగ తలకాయ నొప్పి. అది ఈ అప్పుల జోలికి పోవద్దన్న నాకు తెలిసి. హాయ్ అన్న, గుడ్ మార్నింగ్. ఏంటి చిప్ప పట్టుకున్నారనుకుంటున్నారా? సరే అదేం లేదు, రైస్ అయితే పెట్టుకుంటున్నా. ఇప్పుడు ఈ కవర్లో ఉన్న రైస్ టూ కేజీస్ అన్న, చూపిస్తా చూడండి ఒకసారి. ఈ రైసు టూ కేజీస్ రెండు కిలోలు తీసుకున్నానన్న, హండ్రెడ్ రూపీస్ తీసుకున్నారు. వంద రూపాయలు పెట్టి టూ కేజీస్ తీసుకున్నానన్న. అంటే సిటీలో ఏ రకంగా అంటే ప్రతి దానికి పైసా ఇంపార్టెంట్ అన్న. ఇప్పుడు రీసెంట్లీ మార్కెట్ పోయినా కూడా ఏ రోజైనా ఒక్క రూపాయి తగ్గింది లేదు. కిలో టమాటాలు వంకాయలు ఏదైనా సరే ట్వంటీ రూపీస్కు తక్కువ అయితే లేవు, ప్రతిదీ ట్వంటీ థర్టీ ఈ రకంగానే ఉందన్న. సో ఇక మనం పల్లెటూరుకి వెళ్ళి వస్తాము సిటీలో బతకడానికి. ఎందుకు వస్తామో తెలియదన్న సిటీలో. అసలు అర్థం కాని విషయం ఏంటంటే మనం బతకడానికి వస్తున్నామా లేకుంటే సిటీలో రూమ్ రెంట్కి తీసుకునే రూమ్స్ ఉంటాయి కదా, ఇంటి ఓనర్లను బతికేయడానికి వస్తామా, లేదంటే చేసిన కష్టం మొత్తం మూడు పూటల తిండికి మాత్రమే సరిపోతుందన్న. ఇంకా చేసిన కష్టం అంటారా, రూమ్ రెంట్కి ఇవ్వాలి, కరెంట్ బిల్ ఇవ్వాలి, మళ్ళీ బండి ఉంటే బండిలో పెట్రోల్ పోయాలి, వీటికే మన నెల సాలరీ మొత్తము సర్దుకుంటుంది. ఎక్కడికెళ్ళో వస్తాం పల్లెటూరు నుండి బతకడానికి, ఒక రూపాయి సంపాదించాలి అనే ఉద్దేశంతోనే వస్తాము. ఇక్కడికి వస్తే కడుపు తిప్పల్లో పడటం తప్ప ఒక్క రూపాయి సంపాదన అనేది మనకు కనిపించదు. ఈ సిటీ చాలా బాగుంటుంది అని యాక్చువల్లీ సిటీలోనే పెద్ద రామఘోష ఉంటుంది. ప్రతి పైసా పెట్టకుంటే మన బతుకు కుక్క బతుక. ఇంకో విషయం ఏంటంటే మన కడుపు మండి మస్తు అయిపోతుంది పైసలు లేకుంటే. తినాలన్నా తాగాలన్నా ఖచ్చితంగా పైసా పెట్టుబడి ఉంటేనే సిటీకి రండి అన్న. లేదు మేము ఒక పూట కారం తిని ఒక పూట నేను తాగన్నా ఇంటికాడ జీవిస్తాము అంటే పల్లెటూరులో ఉండండి. సిటీలో వచ్చి కడుపు కోతలు పెట్టుకోకండి అన్న, చాలా డేంజర్ ఇది. నిజానికన్నా జీవన ఉపాధి కోసం అని సిటీకి వస్తూ ఉంటాం తెలుసా, ఖాళీ జీవన ఉపాధి కోసం వస్తామన్న, అంతకుమించి వేరే ఉద్దేశం ఏముండదు. నేను సిటీకి వచ్చి నేను అది తిరుగుతా, చార్మినార్ చూస్తా, గోల్కొండ చూస్తా, నేను ఎన్టీఆర్ గార్డెన్ చూస్తా అంటే నడవదు ఇక్కడ. అవే వాటికి టైం ఉండదన్న. పొద్దున్న కష్టపడాలా, రాత్రికి తినాలా, పడుకోవాలా. ఇక వచ్చిన సండే అంటారా, ఈ వన్ వీక్ మొత్తం కష్టపడ్డ రెస్ట్ ఓన్లీ సండే మాత్రమే తీసుకుంటాం, ప్రశాంతంగా తిని పడుకుంటాం, ఫ్యామిలీతో మాత్రమే ఉండగలుగుతాం. ఈ ఆడ స్పెండ్ చేస్తాం. సిటీకి ఎంజాయ్ చేయడానికి రావద్దన్న, కష్టపడి డబ్బులు సంపాదించాలనే ఉద్దేశంతోనే రావాలి. ఆ కష్టపడ్డ దాంట్లో కూడా డబ్బులు మిగులుతాయనేది కూడా గ్యారంటీ లేదన్న. ఫ్యామిలీకి అయితే అస్సలకే గ్యారంటీ లేదు, ఎందుకంటే చాలా ఖర్చులు ఉంటాయి ఫ్యామిలీకి. బ్యాచిలర్ అంటారా, కారం తినన్నా బతికిస్తాం, ఫ్యామిలీ అయితే అట్లా కాదు. భార్య భర్త ఇద్దరు కారం తినైనా సరే పిల్లల్ని పోషించాలి, వాళ్ళు అనుకున్నది తెచ్చి పెట్టాలి. అంత ఖర్చు ఉంటుందన్న ఫ్యామిలీతోని సిటీలలో. చూడండి అన్న, సిటీలో చింతపండు వేసుకొని చారు చేసుకుంటున్నాం. యాక్చువల్లీ చింతపండు మన పల్లెటూర్లలో చాలా యూజ్ చేస్తూ ఉంటారు. ఒక రూపాయి లేకున్నా చింతపండు చారు తినైనా సరే చింతపండు చారు తినైనా సరే హ్యాపీగా ఉండగలుగుతాం. మీకు గుర్తుందా? సో అన్న, నేను చెప్పదలుచుకున్నది ఒకటే అన్న, సిటీలో చాలా కష్టం ఉంటుంది. మీరు ఎంత తాపత్రయంగా ఎంత సంపాదించినా ఎంత దాచుకున్నా సరే ఖచ్చితంగా సిటీలో ఖర్చు కావాల్సిందే, కడుపు తిప్పలు పడాల్సిందే. ఇంతకుమించి నేను చెప్పేది ఏం, ఏం లేదన్న, ప్లీజ్ అర్థం చేసుకోండి. సిటీలో ఉండే కష్టాలు నేనే కాదు, సిటీలో ఉండి వచ్చిన వ్యక్తులకు అడగండి, ప్రజెంట్ ఉన్న మీ, మీ చుట్టుపక్కల ఉన్న వ్యక్తులకు అడగండి, వాళ్ళు చెప్తారు సిటీ లైఫ్ ఎలా ఉంది అన్నది. ఒక మొగాడు ఎంత బాధ వచ్చినా ఏడవాడు, కానీ ఈ ఉల్లిపాయ కట్ చేస్తూ ఉంటే చాలు ఆటోమేటిక్గా కళ్ళలోకి వెళ్ళి నీళ్ళు వచ్చేస్తూ ఉంటాయి. బ్యాచిలర్ బతుకన్నా ఏం చేస్తాం, అలాగే ఉంది. ఒక వీడియో కంప్లీట్గా ఎలా ఉంటుందో మా బ్యాచిలర్ బతుకు అండ్ ఫ్యామిలీ బతుకు, సిటీకి వచ్చిన వ్యక్తులు ఏ రకంగా జీవిస్తారో వీడియో అర్థమవుతుంది. మండుతుంది ఇది. చూడండి, నీళ్ళ చారు చేసుకుంటున్నానన్న కూర. ఈ వంట వేసేసుకొని తినేసి మళ్ళీ మేస్త్రి పనికి వెళ్ళిపోవాలి. ఇదే అన్న నా రోజు బతుకు. లేవాలా, తినాలా, మేస్త్రి పని చేసుకోవాలా, రాత్రికి రాగానే కొద్దిగా రెస్ట్ చేసుకోవాలా. గుడ్డు చక్కెర అంటారు నా మేస్త్రి పని. కొన్ని కంపెనీలలో కూడా కొంతమంది చాలా కష్టపడుతున్నారు. నేను చేసిన కొన్ని కంపెనీలు ఉన్నాయి కదా, వాళ్ళైతే పెద్ద పెద్ద డ్రమ్ములు, కెమికల్ డ్రమ్ములు ఒకరోజు లోడ్ చేస్తే చేతులు ఎట్లా సొర్రమన్నాయన్న. ఆ పని కన్నా నా పని బెటర్ అనిపించింది. ఎవరి పని వాళ్ళకే ఇష్టం ఉంటుందన్న. అప్పుడే వాళ్ళకు నచ్చినట్టుగా చేసుకోగలుగుతారు. లేదంటే చాలా ఇబ్బందికరంగా అనిపిస్తుంది లైఫ్. మన మనకు నచ్చిన పని మనం చేసుకుంటేనే ఎంత కష్టం ఉన్నా సరే హ్యాపీగా చేసుకోగలుగుతామన్న. ఈ ఒక్కటి మాత్రం క్లారిటీగా అర్థమైంది నాకు. నా బతుకు చూడండి అన్న, వారం రోజుల సంది పచ్చడి తిని తిని ఏదో కొద్దిగా చింతపండు ఉంటే నీళ్ళ చారు చేసుకొని తింటున్నా. సిటీలో ఎంత కష్టపడుతున్నానో ప్రతి ఒక్కరు ప్రతి ఒక్కరూ చూస్తున్నారు. మేస్త్రి పనుల్లో గొడ్డు కష్టం చేసి వచ్చి రాత్రి కారం తినుకుంటూ ఇలా నీళ్ళ చారు తినుకుంటూ ఉంటే ఈ పానం ఏడాగుతుందన్న. మేస్త్రి పనికి ఈ బాడీకి ఏమన్నా సంబంధం ఉందా? మామూలు హార్డ్ వర్క్ కాదన్న, చాలా ఓపిక ఉండాలి మేస్త్రి పనిని చేయాలి అంటే. అంత ఓపికతోని నా పట్టుదలతోని మేస్త్రి పని చేసుకుంటూ videos తీస్తున్నాను. దయచేసి ఒక్క సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి అన్న ప్లీజ్. ఈ వీడియో చివరి వరకు చూడండి అన్న, మీకే అర్థమవుతుందన్న నేను పడే కష్టాలు ఎలా ఉంటాయో సిటీలో.